ఫస్ట్ ఆట మనది.
నేను నమ్మున్న కాదు బిడ్డ, కట్టె కన్నున్న ఆయుధం ఉండ కొడక లేకెళ్ళ వర్షేది తెలియదు, ఎట్లే పడతానవు
ఏ గెలవ గెలవ అని చెప్పిన ఏవో.
అన్నావు అన్నావు. కానీ బిడ్డ దేనికైనా మూడు అంకెలు, ఆడినవా ఓడినవా అన్నారు, విందు మందు పొందు అన్నారు. మొదట ఆట లోపల బంగారు కట్టె పోయింది. రెండో ఆట లోపల ఇగో నా చేతిలో ఉన్నది ఎండిది శివజాలి శంభు, ఇది ఒక యాభై లక్షల విలువైన శంభు. ఈ రెండో ఆటల శివజాలి శంభు పెడతాను. మీ కోరినంత రాజ్యం మీ వైపున మీరు పెట్టుంది. ఇప్పుడు కనుక నేను ఆట మీద అయిపోయింది. ఇప్పుడు పోసే గవ్వల్లో ఓడు గెలుపు ఎట్ట తెలవాలంటే ఒక్క కన్ను నాలుగు గవ్వలు పెడితే నీది ఆట, ఉల్టా పడితే నాది ఆట. భయ భయ మళ్ళా గవ్వరు
అన్నప్పుడు రాజు విధవుడు మహారాజు ఇయ మల్లా గవాలు
ఏ రెండో ఆట నేనే చూసేదా? అయ్యా రెండో ఆట కూడా మనది.
అరే ఆ చేతులున్న జాలిశము తీసుకోరా
ఎవరా నీ ఆమె శంప మీద సరిసింది అనుకో బిడ్డ, చెవులెక్కలు తోసుకోవాలి.
అయ్యా. తెల్లని దాకా వద్దును రా కొర్రుతే ఈ ఎండకు కిందికే చేస్తలేదు బిడ్డ, ఎక్కి మీదికేసి పోతున్నారు.
పైప్ లైన్ పైప్ లైన్ వేయాలి.
ఎత్తుపోతల బతకమంటారు బిడ్డ. ఇక మాత్రం ఏ కొడుక, దానికి పని లేవు, ఎండ పొడిచేది తెలియదు, ఎటు పడుతావు ముండ కొడుక బిడ్డ.
పోరా అయ్యో పోరా.
ఇప్పుడు రెండు ఆటల శివజాలి చెంబు పోయింది. పరువు బంగారం బ్యాగ నేను కప్పుకున్నటువంటి బంగారు శాలు ఉంది, నా చేతుల బంగారు పంచంగాల కట్ట ఉన్నది. ఇగో మూడు ఆటలు లోపల ఇవి పెడతానా, ఈ ఆట పూర్తి చేసుకుని నా జాగ్రత్త నేను వెళ్ళిపోతా. ఇప్పుడు నువ్వు పోసే గవ్వలు కనుకనేమి మూడు కళ్ళు రెండు గవ్వలు పడితే మీ రాజు ఆట, ఉల్టా పడితే నాది ఆట. మళ్ళా పోయే గవ్వలు
అన్నప్పుడు రాజు విదర్భ మహారాజు ఇక కాదనంటే పేద ఆనాడు చూడు వచ్చిన బ్రాహ్మణయ్య మనసు బాధపడతాను మళ్ళా గవ్వల చేతులు పట్టిండే. ఇక గిలగిల గవ్వాలు గిలుపుతా ఉన్నాడా, గిలగిల గవ్వాలు గిలుపుతా ఉన్నాడా, అయ్యో చేతులోనా గవ్వల పట్టేనా, చేతులోనా గవ్వాల చేనా, పందెంలో బాల గవ్వాల చేనా, పందెంలో బాట వరకావతేనా.
ఈ మూడో ఆట నేనే చూసేరా. అయ్యా మహారాజ్, లాస్ట్ ఆట కూడా మనది.
శబాస్, నా మీద ఆడినోడు ఇంతవరకు గెలిచినోడు లేడురా. ఎవరి దగ్గర ఉన్నా ఆ బంగారు శాలువాని తీసుకోరా.
లేవో
నేను పోతా కానీ నువ్వు దూరం ఉండు బిడ్డ, నీ మీద ఉన్నది రే వేసిపోతా నీ వాంచారు
కండలు కండలు చూస్తా, కండలు గబ్బర్ సింగే.
అబ్బర్ర కొడుకు గద్దలన్నీ ఎండకపోతానే ఆగరా
ఏవో ఏ నీ తలకాయ తీసి సాగుళ్ళకి ఎత్తారా
ఈ తలకాయ ఉతుకుతారా మనిషి అంటే ఉండంగా.
అతుందంగా దెంగాయ్.
అయ్యో విద్యా, అప్పుడు చూడు చూడవయ్యా, ఐదేళ్ల కొడుకు అవ్వ మీది బాలుడు ఇంతటి పిల్లగాడు కనుక నేను ఈ చెట్టు నీడకు నలుగురు పిల్లలు కనుక నేమి ఆడ బజ్జిదేవి కనుక నేను గోరిలాట ఆడితే గెలిచినోని కళ వేరే ఉంటది, ఓడినోని కళ వేరే ఉంటది. నాలుగు గోళీలు దొబ్బినోడు చేతిలో గోళీలు పట్టుకొని అబ్బా నేను నాలుగు దొబ్బిన ఇయ్యాల మా డాడీకి చూపిస్తా మా మమ్మీకి చూపిస్తానని శంగరిచ్చుకుంటా ఉరికింత పడతాడు గెలిచినోడు. ఏది నాలుగు గోళీలు దొబ్బినోడు. అదే ఓడిపోయినోడు ఈ జేబులో చేయి పెడతాడు, ఈ జేబులో చేయి పెడతాడు. అంగట్ల కోతేరే బీరి పైసు కర్రావాయే బుర్రావాయే పంచంగాల కట్టావాయే కప్పుకున్న శాలువ పోయి.
చూస్తాడు.
అప్పుడు అనుకున్నాడు కాశీ బ్రాహ్మణ రూపంలో ఉండి ముందు మురిసి నమ్మ పండుగ గుర్తు ఎరగబోదు. ఆ రాజు ఎందుకు గెలుస్తాడో ఇతడు ఎందుకు ఓడిపోతాడో అప్పటి వరకు ఎవరికి తెలియదా మాయరా. ఇక నాకు ఏమున్నది ఈ రాజ కొట్టి లోపలనుకోని కనుకనేమేగో కుడికాలు లేపి ముందటికి అయ్యబోతాడు. ఓరోర చూస్తా ఉన్నాడు.
అరే బ్రాహ్మణయ్యా, నిన్ను చూస్తే బాధ అనిపిస్తాంది అయ్యా అనుకున్నాడే విధర్మ మహారాజు. అని తప్పేటోడు కాదు, పలికి బొంకేటోడు కాదు. బిడ్డ అరవై ఏళ్ళకే చుట్ట బేళ్లకు తచ్చున్నావు, నిన్ను చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. నీకు నాయనా ఈ ఒక్క రూపాయి ఇస్తానా, ఈ రూపాయి పట్టుకొని వెళ్ళిపోనానా?
ఇగో కొన్ని ఇస్తాను. ఈ రూపాయి పట్టుకొని పోయి దుకాణంలో పోయి పుట్నాలు కొనుక్కొని బుక్కుకుంటా ఏమన్నా బోరింగ్ ఉన్న కాడ నీళ్ళు దాగిపో బిడ్డ, తండ్రి వాళ్ళ కనిపిస్తాను బాధ అనిపిస్తానని రూపాయి చేతులు వేసిండు. ఇక పోతానని పోతుంటే వాని కింద ఉన్న ఈ పోకిళ్ళ మొగోడు చూసిండు.
అప్పుడు ఆ మంత్రి చూసిండు, ఏ ముసలోడా,
అయ్యా ఏందిరా ఈ రూపాయి దానం ఇచ్చిండు పట్టుకొని పోతాను, మళ్ళీ నీకేందిరా?
నేను ఒక కొడుకులకే చెప్తాను మంచిగా నువ్వు అది రూపాయి పట్టుకో, దుకాణంలో పో, పుట్నాలు కొనుక్కో, బుక్కుకుంటా పోతాంటే తాళ్ళు కనిపిస్తాయి, ఒక తెలగాల బాటిల్ తీసుకో, ఆ
ఇంట్లో రెండు వందల ఆట కాదు
ఆ దారు పోతాంటే వైన్ షాప్ కనిపిస్తుంది, ఒక బీరు ఒక కోటరు, ఆ
ఇంట్లో అవ్వా
పోతాంటే బిర్యానీ షాప్ కనిపిస్తుంది, ప్లేట్ బిర్యానీ తీసుకో, ఆ తిను, కడుపులో తిను.
ఇంట్లో అరే ఎంతకెళ్ళి సాగుతుంది ఆడబుత్తాను ఆడబుత్తాను తెలుసుకుంటుయ్యారా
పోతాంటే సినిమా టాకీస్ కనిపిస్తుంది, ఒక సినిమా చూడు మంచిది.
ఇంట్లో అరే చెప్తా కదిరా
ఆ బిడ్డను గిన్నెల కథ చెప్పబట్టి నీ పిల్ల మీద పుట్టలుండే ఆరా
లేవు పశువు గమ్ము పశువు తాడు బోగరియే.
మొత్తం బోగరియే, అట పావులెత్తి ఇట పావులెత్తి ఏంచి పెట్టు.
ఆ డెబ్బై వేలు తులం అంటే నిన్ను ఉదో పెట్టినా వాడు అర్ధ తులమి.
ఈ బండికి ఇట్లా ఉంటుందా లోపల మొత్తం పొక్కలు పడ్డది.
ఏమైంది అని ఇంకా పొక్కలే చూసుకుంటారు, చెంపలు వరగా తెంగుతారు.
పోతాంటే బట్టల షాప్ కనిపిస్తుంది, మంచి బట్టలు తీసుకో, నీ పిల్లలు కూడా నైట్ తీసుకోపో.
బిడ్డ ఇంట్లోనే నన్ను కళ్ళు దాగన్నావు, బీరు దాగన్నావు, బిర్యానీ తినమన్నావు, శ్రీనివాసుడు అన్నావు, డ్రెస్ కొనుక్కోమన్నావు, పెళ్ళానికి అర్ధ తులం బంగారం అన్నావు. ఇది అన్ని రాంగ బిడ్డ కొడుకోలే చెప్పుతాను అన్నావు. నీకేమన్నా మిగులితే కొనుక్కరానా?
అరే ఇంకా మిగులుతాయా?
డబ్బున మిగులితే ప్రేమకు నీ కోటి.
పట్టుకరా, ఏం పట్టుకొస్తావో?
నువ్వేం కోరుకుంటాను?
ఏ బిడ్డ నీ ఇష్టం కాబట్టి నువ్వు చెప్పాలి.
నేను పెడతాను బహుమతి కాబట్టి.
ఆ నీ ప్రేమతోటి ఏదిస్తావో చెప్పు.
మొన్న ఈ ఆశికోతలు వచ్చినాక భువనగిరి గొల్లోళ్ళు చిట్యాల గొల్లోళ్ళు మొత్తం పది పన్నెండు గొర్రె గుంపులు వచ్చినాయి మన్యం మేపుకునటానికి.
అరే మొన్న మొన్న నచ్చినాయి.
మొన్ననే దిగినాయి గొర్రె గుంపులు.
ఆ
వాళ్లకు సామాన్లు మోసడానికి అన్ని పోతు గాడిదలే ఉన్నాయి, ఒకటి కొనుక్కరానా?
నా మూల దాడితే కావాలి.
పోతు రద్దా.
అటు పాలి
అయ్యయ్యో దైవమా. బిడ్డా, ఇది ఒక్క రూపాయి విల్ల.
అయ్యా, ఆ
మీ రాజు కనుకనేమి తండ్రోల కనిపిస్తాను రా, పుట్నాలు కొనుక్కొని ముక్కుకుంటా బొమ్మన్న నా చెయ్యి ఎక్కడ కిందున్నదా మీద?
కింద ఉంది.
మీ రాజు మీదికెళ్ళి చెయ్యి చేతి మీదికెళ్ళి కింది వేసిండు. ఈ రూపాయి ఇప్పుడు నా చేతులు ఉన్నది.
నీదన్నట్టేగా, నీదన్నట్టు.
ఇది ఎవరిదన్నట్టు? అయ్యా, ఇది దేవతల కాలాన కనుకనేమి గుడ్డి ఆరి పైసా అన్నారు.
ఆ
ఈ పైసకు కందులే అందరికి కనిపిస్తా ఉన్నదిరా.
ఆ
ఒక్క రూపాయి అని కనుకనేమి దీన్ని చించని ఎత్తాన మా కొడుకు. ఈ ఒక్క రూపాయి తోని కనుకనేమి రాజాపరాజులు కాదు దేవతలే ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు వారి. ఆనాడు అయోధ్య నగరం ఏలేటి వాడు హరిశ్చంద్ర మహారాజు కనుకనేమి అగో ఇస్సామిత్రుడు అశిష్టుడు కట్టుకున్న బంటు పంజాల కనుకనేమి అయ్యయ్యో ఏడు కొట్టీల ధనం మోసిన గవ్వ గిల్లినంత ఎత్తు నాకు ధనం పొయ్యల్లని ఇసామిత్రుడు చేతుల చెయ్యి వేసుకుంటే గవ్వ పోయినంత ఏడు కొట్టీల ధనం పోసిన హరిశ్చంద్ర మహారాజు దగ్గర ధనం వెళ్ళలేదు. ఒప్పుకున్న వాడవు నువ్వైనా ఎన్నోడవు నేనైనా తేవయ్యా అని ఇసామిత్రుడు అడుగుతా నేను అన్నమాట తప్ప అబద్ధం ఆడ నాయన. నేను ఏ కూలి ఐకిలి చేసన్నా నీ ధనము నీకు చెల్ల కడతానని మాత్రం అనగానేమి చంద్రవతిని కొడుకును ఎంబడి పెట్టుకొని పోంగ గనకనేమి అగో తన చేతి కింద ఉండి వాడు నక్షత్రకుని ఎంట దోరిండు వాడు. ఏ కూలి చేసిన గాని ఇసామిత్రుని డబ్బు చెల్లగట్టలేదు. కాశీపురి దేశం రాను రాను కాశీపురి దేశం వచ్చి గనకనేమి అగో భార్యను కొడుకును గనకనేమి బ్రాహ్మణుల కమ్మిండు. భార్యను కొడుకును బ్రాహ్మణుల కమ్మినా గాని ఇసామిత్రుని అప్పు తీరలేదు.
ఆ
వాని అప్పు తీరింది కానీ పన్నెండేళ్ల బట్టి నీ ఎంబడి నేను తిరిగిన నాకు లేదని వెనకపోయిన నక్షత్రకుడు అడిగాడు.
ఏ
అప్పుడు వెనకనేమి హరిశ్చంద్ర మహారాజు ఏమన్నాడు, నేను అమ్ముడు పోయి అయినా నీ రాజుకు డబ్బు చెల్లగడితే నేను ఒప్పుకున్న కార్యం.
ఆ.